అండలేని ఆడదానిగా ఈ సమాజంలో నువ్వెన్ని ఇబ్బందులు పడి ఇక్కడ చేరుకున్నావో ఆడదానిగా నేను ఊహించుకోగలను. కానీ నీ బిడ్డ పెరిగి పెద్దవాడే నా తండ్రి ఎక్కడా అని అడిగితే ఏం చెప్తావమ్మా? నాతో నిజం చెప్పడానికి నీకెందుకమ్మా సందేహం?
ఏమని చెప్పనమ్మా? ఊరు పేరు తెలియకుండా ఎవరినో ప్రేమించిన పిచ్చిదానని చెప్పనా? గర్భిణి అని తెలియగానే ఆ దుర్మార్గుడు పారిపోతే వెతికి వెతికి వేశారైన వెర్రిదానని చెప్పనా? చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న అనాథను, నా బిడ్డను కూడా నాలాగే అనాథని చేయకూడదని ఇంకా బ్రతుకుతున్నానమ్మా.
నువ్వు అనాథవు కావు చెల్లెమ్మ.
అన్నయ్య,
ఏ రోజు నువ్వు నా కంటపడ్డావో ఆ రోజే నా చెల్లెలు అయ్యావు. దేవతలాంటి ఈ తల్లి దీవెన అందుకున్న క్షణంలో నేను మీ ఇంటికి ఆడపడుచు అయ్యావు. నేను మోసగించిన వాడెవరో చెప్పలేకపోయినా కనీసం నేను చంపడానికి ప్రయత్నించిన వాళ్ళెవరో చెప్పగలవా?
నన్ను వాళ్ళెందుకు చంపాలని ప్రయత్నించారో నాకు అర్థం కాలేదు. కానీ నన్ను బంధించిన వ్యక్తి నువ్వు కాక నీ వాళ్ళు ఇంకెవరు బ్రతికి ఉన్నారో చెప్పమని చిత్రహింసలు పెట్టాడు.
ఆ వ్యక్తి ఎవరో చెప్పు, వాడిని బట్టేనా నిజం తెలుసుకుంటాను.
అతనెవరో నాకు తెలియదు.
మిస్టర్ సుధాకర్, కోటాలో వచ్చిన స్టీల్ను బ్లాక్లో అమ్మినట్టు రిపోర్ట్ వచ్చింది. అందువల్ల నిన్ను అరెస్ట్ చేస్తున్నాను.
మోహన్, స్టీల్ నేను అమ్మలేదు. గోడౌన్స్లో ఉండవలసిన స్టాక్ కనపడకపోతే నేనే రిపోర్ట్ చేద్దాం అనుకున్నాను.
ప్రతి బ్లాక్ మార్కెట్ హీరో చెప్పే మాట ఇది.
మోహన్, నువ్వు నా మాట నమ్మలేవా?
బంధువుగా నమ్మగలను, కానీ పోలీస్ ఆఫీసర్గా నమ్మలేను. నిన్ను అరెస్ట్ చేయక తప్పదు. కానిస్టేబుల్స్.
ఏమిటి, మీ నాన్న మీ అన్నయ్య ఇంత ద్రోహం చేశారా? నేను బ్రతికుండగా నా తమ్ముడికి అన్యాయం జరగటానికి వీల్లేదు. పదరేఖ.
బాబు ఆగు. మనల్ని కాదనుకుని వెళ్ళిన వాడు మనవాడు కాదు. వాడికి ఏ ఇబ్బంది వచ్చినా మనకు అనవసరం.
అమ్మా, ఆవేశంలో తమ్ముడు మనకు దూరమైనా అన్నీ ఆలోచించగల పెద్దవాళ్ళు మనం వాడిని దూరం చేసుకోకూడదు.
తనకై తన తప్పు తెలుసుకునే వరకు మన మంచితనం చేతకాంతనంగానే కనపడుతుంది బాబు.
ఇంకా ఏం తెలుసుకోవాలమ్మా? పిలిచి పిల్లనిస్తామన్న వాళ్ళు కావాలని జైల్లో పెట్టించారు. ఇది చాలు తమ్ముళ్ళలో మార్పు రావటానికి.
పైగా ఆపదలో ఉన్నప్పుడు ఇలాంటి పంతాలు పట్టింపులు పనికిరావత్తయ్యా. పదరాక, నేను వస్తాను.
వస్తామమ్మా.
నన్ను క్షమించండి అయ్యా.
తమ్ముడు, అవేం మాటలు?
మారుటన్నవన్నీ నిన్ను అవమానించి వెళ్ళి ఆ మృగాల బోన్లో పడ్డాను. వాళ్ళు చేసిన నేరాలు నా నెత్తిన తోశారు.
అంతా విన్నాను. వాళ్ళ సంగతి నేను తేలుస్తాను.
రేఖ,
నా వాళ్ళింత కిరాతకులని నాకు తెలియదు సుధా, నన్ను క్షమించు.
సుధాకర్, నువ్వు ఈ నేరం చేయలేదని నాకు తెలిసినా నిన్న ఆ ప్రాంతం నుంచి తప్పించకపోతే ఇంకా ఎక్కువ ప్రమాదం జరగచ్చని నిన్ను అరెస్ట్ చేశాను. నన్ను అపార్థం చేసుకోగదు.
ఏం అర్థం చేసుకుంటేనే అన్నదమ్ములు కలిశారు, ఇక ఏ అపజయము ఉండదు.
బాబాయ్, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
రవి పుణ్యమా అంటూ బాగుపడ్డానమ్మా. ఒంటితో పాటు బుద్ధి కూడా బాగుపడింది. నాలుగైదు రోజుల్లో మన ఊరు వచ్చేసి నేను తాకట్టు పెట్టుకున్న సామాన్లన్నీ ఎవరిది వారికి ఇచ్చేసి అందరికీ దండం పెడతానమ్మా.
ఏమండి, అక్కడ అత్తయ్య కంగారు పడుతూ ఉంటుంది, రండి వెళదాం.
ఒరే ఒరే ఒరే, ఏడోకురా, ఏడోకు బాబు, ఊరుకో ఊరుకో ఊరుకో. అమ్మా సుశీల, త్వరగా పాలు తీసుకోరా.
వస్తున్నానమ్మా.
రేఖ ఎక్కడ?
మీరెవరు?
రేఖ తండ్రి హరిశ్చంద్రరావు గారు.
ఓహో, అలాగా. రేఖ ఇక్కడ లేదు.
రేఖ ఇక్కడికి రావడం కళ్ళారా చూసి ఆయన తీసుకొచ్చాను.
మీరు రావడం చూసుంటారు, కానీ వెళ్ళడం చూసుండరు.
అనవసరంగా దాచడానికి ప్రయత్నించు.
దాచటాలు దోచటాలు మాకు అలవాట్లేదు, అవసరం లేదు. మీరు మోసం చేసి నా బిడ్డను జైల్లో పెడితే విడిపించడానికి రవిని తీసుకువెళ్ళింది.
అమ్మా, వీళ్ళేనమ్మా నన్ను బంధించింది.
అలాగా?
కపాలి, దీన్ని రెక్కలు విరిచి తీసుకువెళ్లి కారులో పడి.
వీల్లేదు, సుశీల నా బిడ్డ.
నీ అవ్వ, ఎవరి బిడ్డ నీకంటే ఎక్కువ నాకే తెలుసు. మళ్ళా
వదలు దుర్మార్గుడా, వదలు.
మా అమ్మాయి వచ్చేదాకా ఇక్కడే ఉండి వెంట తీసుకురా. పోనీ.
అమ్మా, ఏమిటమ్మా ఇది? ఏమైంది?
బాబు వచ్చావా?
వచ్చానమ్మా, తమ్ముని కూడా తీసుకొచ్చాను.
అమ్మా, అమ్మా, నన్ను క్షమించమ్మా.
సుధాకర్.
ఏమైంది పెద్దమ్మా?
ఏముంది నాయన, అడ్డం వెళ్ళిన మీ అమ్మను కొట్టేసి సుశీల ఎత్తుకుపోయాడు ఎవరో దుర్మార్గుడు.
సుశీలను ఎత్తుకుపోయారా?
సుశీల ఎవరో కాదు బాబు, నీ రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు.
ఏమిటమ్మా, సుశీల నా చెల్లెలా?
అవును బాబు, ఆ రోజు సుశీలను చూడగానే గుర్తుపట్టాను. నేను మీ నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం మీ గతాన్ని దాచిపెట్టాను. కానీ ఇప్పుడు చెప్పక తప్పదు బాబు.
చెప్పమ్మా, ఏమిటి నా గతం?
నీ తల్లిగారు రావు బహదూర్ రాజా వెంకటాద్రి జమీందారు గారి ఒక్కగానొక్క గారాల కూతురు బాబు. ఆమె సామాన్యుడైన మీ నాన్నగారిని ప్రేమించి పెళ్లాడినందుకు మీ తాతగారింటి నుంచి వెళ్ళగొట్టారట. కానీ ఆయన చనిపోయే చివరి క్షణాల్లో మీ అమ్మగారిని చూడాలని కబురు పెట్టారట.
నాన్న, నాన్న.
పెదనాన్న, పెదనాన్న, చెల్లెమ్మొచ్చింది.
వచ్చావా అమ్మా, వచ్చావా? బాబు మాధవ్, నీ మంచి తెలుసుకోలేక నిన్ను అవమానించాను, నన్ను క్షమించు బాబు.
ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి, మీరేం చేసినా మీ కన్నబిడ్డ మీద ఉన్న ప్రేమతోనే కానీ ద్వేషంతో కాదుగా.
ఇదిగో నాన్న,
బాబు, నీ పేరు?
రవి.
నీ పేరమ్మా?
సుశీల.
అమ్మా, చిన్నప్పుడు నువ్వు అచ్చంగా ఇలాగే ఉండేదానివమ్మా, ఇలాగే ఉండేదాని. రండి లాయర్ గారు, నేను బ్రతికుండగానే నా కళ్ళ ఎదుటి ఆ వీరునామా నా బిడ్డకివ్వండి.
ఇవిగోనమ్మా, మీ నాన్నగారి సమస్త స్థిర చరాస్తులు మీకు మీ తర్వాత మీ బిడ్డలకు చెందేట్టు రాశారమ్మా.
ఈ ఆస్తి నాకెందుకు నాన్న?
నీకు కాకపోతే ఇంకెవరికమ్మా? నా మనవడు మనవరాలు నూరేళ్ళు ఏ కష్టం లేకుండా బ్రతకాలి, అదే నా కోరిక.
నాన్న, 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 నాన్న.
అమ్మా, రాజు.
కపాలి, ఒకప్పుడు మా పెదనాన్న కూతురు ఎవరినో అనామకుని కట్టుకుని వెళ్ళిపోయింది. ఇన్నాళ్ళు ఆ ఆస్తిని ఐశ్వర్యాన్ని నేను అనుభవించాను. హఠాత్తుగా తన కూతురును పిలిపించి ఆ ఆస్తి అంతా దాని పేరు మీద రాశాడు. ఆ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకు దక్కదని తేలిపోయింది. రేపు వాళ్ళిద్దరూ కలిసి ఊరు బయలుదేరుతున్నారు. దారిలో వాళ్ళందరినీ సర్వనాశనం చేయాలి. అందుకు నీ సహాయం కావాలి.
గదంత పని గట్టగా చేత మళ్ళా.
వస్తా ఉన్నాయా?
పెదనాన్నగారు పోయి వారం తిరగకముందే మీరు ఇలా బయలుదేరటం.
హఠాత్తుగా బయలుదేరి రావడం వల్ల అక్కడ పనులన్నీ ఆగిపోయాయి. ఒక్కసారి వెళ్ళి రావాలి.
పది రోజుల్లో వచ్చేస్తా ఉన్నాయా?
వస్తాను బావా.
నేను వస్తాను, మిమ్మల్ని స్టేషన్ దాకా సాగనంపుతాను. పదండి.
అలా మీరందరూ చనిపోయారని అనుకున్నారు. కానీ మీ నాన్నగారు నిన్ను బ్రతికించుకుని మా ఇంటికి వచ్చారు. తిరిగి ఆస్తి కోసం ప్రయత్నం చేయమంటే ఆస్తి కంటే నాకు బిడ్డ ముఖ్యం, తాను బ్రతుకున్నట్లు తెలియకుండా బ్రతుకుతానన్నారు. ఆ తర్వాత మీ నాన్నగారి మంచితనాన్ని గుర్తించి మా నాన్నగారు నన్నిచ్చి పెళ్లి చేశారు బాబు. ఇది బాబు జరిగిన కథ.
ఇంతకీ ఎవరమ్మా దుర్మార్గుడు?
రేఖ తండ్రి హరిశ్చంద్రరావే బాబు.
బాబు, ఏమండి? బాబు, ఆ హరిగారిని ఒకసారి పిలవండి.
పిలిస్తే వచ్చే సమయం కాదమ్మా ఇది. హరికి మా గురువు గారు కపాలి గారు అమ్మాయికి పెళ్లి జరగబోతుంది.
అన్నయ్య,
చెల్లెమ్మా.
అన్నయ్య, నిజంగా నువ్వు నా పాలిటి దేవుడు అన్నయ్య.
కాదమ్మా, నువ్వు నేను ఒకే రక్తం పంచుకు పుట్టిన అన్నా చెల్లెళ్ళు.
అన్నయ్య.
అవునమ్మా, ఈ ఇల్లు మన పుట్టిల్లు. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నవాడు మన తల్లిని చంపి మనల్ని చెల్లాచెదరు చేసి మన ఆస్తి అనుభవిస్తున్న దుర్మార్గుడు.
అలాగా? నన్ను మోసం చేసిన నా బిడ్డ తండ్రి కూడా ఈ ఇంటి యజమాని కొడుకేనన్నయ్య.
ఎవరు? హరిబాబా?
అవును, అతను ఇప్పుడు మరో పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఆగండి.
ఎవరు నువ్వు?
ఇన్నాళ్ళు నువ్వు లేడనుకుంటున్న వాణ్ణి.
అంటే?
నువ్వు అనుభవిస్తున్న ఈ ఆస్తి కోసం నువ్వు పేర్చిన నీళ్ల చితి నుంచి బయటపడి నెత్తురు నిప్పైన వాణ్ణి, నీ తలకొరే కావలసిన వాణ్ణి.
నువ్వు ఎవరితో ఎక్కడుండి మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. నేనెవరన్నా తెలిస్తే నువ్వు గుండాకి చస్తావు.
అంత పిరికి వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. నువ్వు సుధాకర్కి మారుటనమని మాకు తెలుసు.
అంతవరకే నీకు తెలుసు. కానీ నీ మాటలు నమ్మి నీవు కట్టిన తాళికి తల వంచి నీ బిడ్డకు తల్లైన సుశీల తోడపుట్టిన అన్నయ్యన సంగతే నీకు తెలియదు.
తోడబుట్టినవాడా? అబద్ధం. ఆమె అనాథ.
అనాథ అయితే ఆమె ప్రాణం కోసం నువ్వింత పణం వడ్డి ఈ కపాలి చేతుల్లో కీలుబొమ్మ అవుతావు అనుకునేటంత వెర్రివాణ్ణి కాదు హరిశ్చంద్రరావు. నిన్నటి వరకు సుశీల అనాథ నేను అనుకున్నాను. కానీ మా గతం నీ ఘాతకం తెలిసిన తర్వాత మేమిద్దరం తోబుట్టువులం తెలుసుకున్నాం.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
మాట్లాడటం కాదు, గతాన్ని గుర్తు చేస్తున్నాను.
ఈ ఆస్తి కోసం మా వంశాన్ని సర్వనాశనం చేయాలని దయా, దాక్షిణ్యం, మమత, మానవత్వం లేకుండా మా తల్లిదండ్రుల్ని మమ్మల్ని నువ్వు నీట ముంచిన తేలి తెప్పరిల్లి వచ్చిన రాజ్యలక్ష్మి మాధవరావుల పిల్లలం, ఈ ఆస్తికి వారసులం, నీ పాలిటి మృత్యువులం.
అయితే కోరి మృత్యువు నోట్లోకి వచ్చారన్నమాట. ఇంకా చూస్తారే,
అబ్బాయి ఆగు. మా మిత్రుల ప్రాణాలు తీసే ముందు మీ వాళ్ళ ప్రాణాలు ఏమవుతాయో ఆలోచించు.
చూస్తారే, పట్టుకోండి.
ఏమనుకోకు రవబ్బాయి, ఇదో చిన్న రాజకీయం. నీ గతం గురించి మీ అమ్మగారు చెప్పడం విన్నాను. సరే, నువ్వు ఎలాగో రూలింగ్ పార్టీ మీదకి అపోజిషన్ లీడర్లా మా మిత్రుల మీదకి ఎగబడతావని తెలిసి ఈ ఆడంగుల్ని పావులుగా తీసుకొచ్చాను అంతే.
దుర్మార్గుడా, మమ్మల్ని మగాడిలా సాధించలేక ఆడాలను అడ్డం పెట్టుకొస్తావా?
కుర్రతనం, ఏ పని సాధించాలన్నా ఆదిలోనో అంతంలోనో ఆడదాని అవసరం ఉంటుంది నాయన.
శబ్బాస్ బిడ్డ, జైల్లో దోస్తి జన్మాంతం ఉంటదని రుజువు చేసినావు మళ్ళా. గీళ్ళని తీసుకెళ్ళిగా తంబాలకు తాళతోటి కట్టాను మళ్ళా.
చంద్రరావు గారు సమయానికి వచ్చి సహాయపడ్డారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు.
దాందే ఉంది రావు గారు, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తే రుణం తీరిపోతుంది.
చంద్రరావు గారు, ఏమిటి మీరు మాట్లాడేది?
కోప్పడకండి రావు గారు, ఆస్తిక వారసురాలైన అమ్మాయిని అప్పగించినందుకు కపాలి కూతుర్ని మీరు కోడలుగా చేసుకోబోతున్నారు. మరి ఆస్తిక వారసుడైన కుర్రాడిని అప్పగిస్తున్నందుకు మా అబ్బాయిని మీ ఇంటల్లుడిగా చేసుకోమని అడుగుతున్నాను. ఇలా గనక పెళ్లిళ్ళు జరిపిస్తే వాళ్ళ పీకలు మీకు కానుకలుగా సమర్పిస్తాను.
అవును భాయ్, గాయన చెప్పింది మీ కరెక్టే. మళ్ళా గాలి ఎట్లాగా మనల్ని కథం చేస్తారు గనక ముందే మనం వాళ్ళని కథం చేస్తే సరే.
మనకు కావాల్సింది కూడా వాళ్ళ వంశం సర్వనాశనం కావడమే. అలా కానివ్వండి.
పంతులు గారు ఏదో గబగబా తంతు నడిపే తాళి కట్టించేయండి.
తొందరగా కానీ అంటావేంటి నాన్న, ఇన్నాళ్ళు పెళ్లి జరుగుతుంటే. పంతులు గారు ఆలస్యమైనా పర్వాలేదు, మంత్రాలని గట్టిగా చదవండి.
ఏమైంది ఏమైంది?
దగ్గుతుంది?
అమ్మా రేఖ, రేఖ,
అమ్మని అమ్మ, పెళ్లి కాకుండా నీది గడుపుతుందా?
చే నోర్మై గతవ నోరు నువ్వును. కళ్ళు తిరుగుతుంటే కాస్త నీళ్లు కొట్టండి, నీళ్లు కొట్టండి.
అమ్మా రేఖ.
అమ్మని అమ్మ, నా మీద పడతావేంటి నాన్న? నన్ను కొట్టుకు, నాకు ఈ పెళ్లి వద్దు ఏమొద్దు, ప్రాణాలతో ఉంటే మనూరు పోయి కళ్ళు నీళ్లు తాగి బతుకుతాను, నన్ను వదిలేయ్ బాబు. అబ్బా
తమ్ముడు, ఏమండి
ఇప్పటికైనా అర్థమైందా? నువ్వు తాళి కట్టి మోసం చేసినా తన్ని రోజు జాలిపడి ప్రాణం కాపాడి.
సుశీల, మోసంతో కట్టినా మమతతో కట్టినా మూడు ముళ్ళు ఏడేడు జన్మలు నిలుస్తాయని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. నన్ను క్షమించు సుశీల.
మనిషికి చివరికి మిగిలే ఆస్తి అస్థికలేనని తెలియని రాక్షసులారా, మనుషులు బ్రతికే ఈ సమాజంలో బ్రతికే అర్హత మీకు లేదు. చావండి, ఆగండి.
హంతకుల్ని చంపి నువ్వు హంతకుడికి కావద్దు.
దుర్మార్గులారా, మనిషి అన్నవాడు బ్రతికి బ్రతికించాలి కానీ చంపి బ్రతకాలని చూడకూడదు.
Constables, arrest them.
నేను కాకిగోళ్ళు పొడిచాను కాబట్టి నా కాలు చెయ్యి పడిపోయింది. రవి పుణ్యమా అంటూ బాగుపడ్డాను. నువ్వు మనుషుల్ని కాల్చుకు తిన్నావు కాబట్టి జైలు పాలు అవుతున్నావు.
జైలుకి వెళ్తున్నందుకు నేనేం విచారించడం లేదు, పైగా గర్వపడుతున్నాను. జైలుకి వెళ్తాను, మళ్ళీ తిరిగి వస్తాను. అప్పటికి జనంలో లెవెల్ పెరుగుద్ది. ఆ ఆ రాబోయే ఎలక్షన్లోనైనా నేనే కాబోయే ప్రెసిడెంట్ని, మర్చిపోకు.
పిడకల్లో పెట్టేదాకా నీ పిచ్చి వదలదు.
బాబు రవి బాబు, నీ మంచితనమే నీ ఆస్తి నీకు తిరిగి తెచ్చింది నాయన.
మనిషికి కావాల్సింది ఆస్తి ఐశ్వర్యం కాదు పెద్దమ్మ. అందుకే ఈ ఆస్తి అంతా నా చెల్లెల్ని పెంచి పెద్ద చేసిన అనాథాశ్రమానికి ఇచ్చేస్తున్నాను.
చాలా మంచి నిర్ణయం అండి. అవసరానికి మించిన ఆస్తులు ఆత్మీయతల్ని చంపుతాయి.
అవును పద్మ, చాకరీ చేసేవాడికి చారెడు నేల చాలు. అదే బ్రతుకుల్ని పండించే బంగారు భూమి అవుతుంది.